ఎట్టకేలకు తెలంగాణలో ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. 2 డిఏలకు త్వరలో మోక్షం. అవును, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కరువు భత్యం డిఏ బకాయిలను త్వరలో చెల్లిస్తున్నారు. పెండింగ్లో ఉన్న 4 బకాయిల్లో రెండింటిని వీలైనంత త్వరగా మంజూరు చేయాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఎట్టకేలకు 2 డిఏలకు మోక్షం అయితే కలుగుతూ ఉందన్నమాట. సెప్టెంబర్లోనే మంజూరు చేసే అవకాశం అయితే ఇక్కడ అవకాశం లేదంటే దసరా కానుకగా ప్రకటిస్తారని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ విధంగా అయితే పెండింగ్ బకాయిలు అయితే చెల్లించబోతున్నారు. అయితే వీటిని దసరా కానుకగా ఇవ్వాలా అని చెప్పేసి ప్రకటించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నెల మొదటి తేదీనే ఉద్యోగులకు వేతనాలు అందుతూ ఉన్నాయి. పెండింగ్లో ఉన్న డిఎల్ను మంజూరు చేయడం ద్వారా వారిలో మరింత మనోస్థైర్యాన్ని నింపాలని అన్న ఉద్యోగ సంఘాల విజ్ఞప్తులను అయితే ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. వీలైనంత త్వరలోనే 2 డిఏలు మంజూరు చేస్తూ అధికారిక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. సో నెలకు 150 కోట్ల భారం అయితే పడుతుందన్నమాట. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 2022 జూలై, 2023 జనవరి జూలై, అదేవిధంగా 2024 జనవరికి సంబంధించిన డిఏలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. 2024 జూలై డిఏను కేంద్రం ఇంకా ప్రకటించలేదన్నమాట. అంటే కేంద్రం ప్రకటించిన విధంగా ప్రతి డిఏ కింద బేసిక్ పేతో 3.64% బేసిక్ పేలోనే వేతనాన్ని ప్రకటించాల్సి ఉంటుంది. 4 డిఏలు కలిపి 14.56%కి చేరుకుంది. ఇప్పుడు 2 డిఏలు మంజూరు చేయాల్సి వస్తే 7.28% వేతనం ప్రకటించాలి. ప్రస్తుతం వేతన స్కేల్ ప్రకారం ప్రతి శాతం వేతనానికి ఏడాదికి 250 కోట్ల చొప్పున ప్రభుత్వంపై భారం పడుతూ ఉందన్నమాట. అయితే ముఖ్యంగా 2 డిఏలు కలిపి 1820 కోట్లు అవసరం అవుతాయని, అంటే ప్రతి నెల రాష్ట్ర ఖజానాపై 150 కోట్ల భారం పడుతుందని చెప్పేసి చెప్పారు. సో ఏదేమైనా దసరా కానుక అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.